యేసు ప్రభు నిత్యం వెంబడించే వ్యక్తి బహు గొప్ప కార్యాలు చేస్తాడు. తనను కాపాడుకుంటాడు, ఇతరులను కూడా కాపాడుతాడు. లోక జ్ఞానము, లోక లోకంలో ఉండే బలాన్ని ఒక మనిషి వాడుకున్నప్పుడు లోక సంబంధంగా జీవిస్తే తనను కాపాడుకోలేడు, ఇతరులను కూడా కాపాడలేడు. చూడండి, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రపంచంలో విపత్తు వచ్చింది, కరోనా వైరస్. దాని నుంచి డాక్టర్లు, శాస్త్రవేత్తలు కాపాడుకోగలిగారా? సరే, ఇతరులని కాపాడగలిగారా? ఆధ్యాత్మికమైన వెలుగులోకి వస్తే దేవుని యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ కంచేసుకుంటాడు ప్రార్థన ద్వారా, ఇతరులకు కూడా కంచేస్తాడు. వాళ్ళు కదలకుండా నిత్యము స్థిరంగా ఉంటారు విశ్వాసంలో. మన ప్రార్థన మనకు చుట్టూ కంచెగా ఏర్పరుస్తుంది. మన ప్రార్థన మన ప్రార్థన కంచెగా మారిపోతుంది. అందుకనే ఈ యాత్ర కీర్తనలో భక్తుడు రాస్తున్న మాట ఏంటంటే, కదలక నిత్యము నిలుచు సీయోను కొండ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రజలు ఉంటారు. ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఏంటివి? కంచె, కాపుదల. పర్వతాలు ఏ విధంగా అయితే యెరూషలేము చుట్టూ ఉంటాయో దేవుని యందు భయభక్తుల వారి చుట్టూ కంచె కాపుదల ఉంటుంది. మన చుట్టూ ఈ రోజున దేవుని కంచె ఉంది. ఎందుకంటే దేవుని వాక్యాన్ని నువ్వు లోబడుతున్నావు కాబట్టి. కదలక నిత్యము సీయోను కొండ ఏ విధంగా ఉంటుందో నువ్వు ఆ విధంగా ఉంటున్నావు. నీ చుట్టూ, యెరూషలేము చుట్టూ ఉన్న పర్వతాలు ఉన్నట్లుగా కంచె ఉంది. నువ్వు కదలకుండా నిత్యము ఉండటానికి నీ భక్తే నీకు కారణమవుతుంది. భక్తి లేనివాడు దేవుని మాటలు వినలేడు. భక్తి లేనివారు దేవుని సన్నిధిలో నిలవలేరు. ఎందుకంటే చీకటి వెలుగులో ఉండకుండా పారిపోతుంది. అలాగే భక్తి లేని మనిషి దేవుని సన్నిధిలో నిలవరు, వారు పారిపోతారు. భక్తి కలిగిన వారు పరిగెత్తుకొని దేవుని సముఖంలోకి వచ్చేస్తారు. వెలుగు వెలుగు రెండు కలిస్తే వెలుగే. వెలుగు చీకటి కలిసి ఉంటాయా?